Praise the Lord.
Praise Lord అయ్యగారు.
Praise the Lord. బాగున్నారా?
Praise Lord pastor గారు.
బాగున్నా. మీరు బాగున్నారా అయ్యగారు?
బాగున్నాం పాస్టర్ గారు.
బాగున్నాను.
అమ్మగారు పిల్లలంతా బాగున్నారా?
కొద్దిగా పర్లేదు, కొద్దిగా జలుబు, అలాగే కొద్దిగా అమ్మగారు కొద్దిగా పర్లేదు. దేవుడు కాపాడిన దేవుడే, సహాయం చేసిన దేవుడే.
అయ్యగారు.
ఓకే, మనం ఒక వాక్య భాగము చదువుతాం. నాకు ఈరోజు సేవకులు సదస్సు, సేవకుల కూటము జరిగిన నిమిత్తము ఇక్కడ నుండి కొద్దిగా దూరం వెళ్ళాలి. కొద్దిగా వాక్య భాగము మనం ధ్యానం చేస్తాం. నూట పంతొమ్మిది కీర్తనము అరవై నాలుగు వచనం ఒకసారి చదవండి. నూట పంతొమ్మిది కీర్తనం అరవై నాలుగు వచనం.
యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధింపుము.
కీర్తనము రాసిన గ్రంథకర్త, యెహోవా భూమి మీ దయతో నిండి ఉన్నది, మీ కట్టడలను నాకు బోధింపు. ముప్పై మూడు వచనం చదివినప్పుడు దేవుని కట్టడలను నాకు నేర్పుము. ముప్పై మూడు వచనం.
యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము. అప్పుడు నేను
మీ కట్టడలు అన్ని అనుసరించుటకు నాకు నేర్పుము, నన్ను బోధించుము. ఇంకా పంతొమ్మిది వచనం, పంతొమ్మిది నైన్టీన్.
నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము.
ఈ భూమిలో నేను పరదేశిగా బ్రతుకును, మీ ఆజ్ఞలు నాకు మరువు చేయుకుము. గ్రంథకర్త తన హృదయములున్న కోరిక ఈ వాక్యము ద్వారా బయటికి వచ్చింది. ప్రభువా, నేను ఈ భూమిలో పరదేశిగా ఉండిన కనుక నేను ఏమేమి కార్యము పాటించాలి, ఏమేమి కార్యము నేను చెయ్యాలి, నాకు ఏము మరచిపెట్టకూడదు, నాతో చెప్పండి, నాతో మాట్లాడండి, ఏము మరువు చెయ్యకుము, మీ కట్టలను నాకు అనుసరించుటకు నన్ను నేర్పుము.
ప్రభువా, ఈ భూమి దేవుని దయ వలన నిండి ఉన్న క్రమక మీ కట్టలను నాకు బోధింపుము. ఒక మంచి క్రైస్తవ జీవితము నయించడానికి, ఒక దేవుని బిడ్డగా బ్రతకడానికి ఆశించిన వారు హృదయము నుండి బయటికి వచ్చిన మాట ఇదన్ని. ఏదో క్రమముగా బ్రతకడానికి ఆశ కలిగిన వారికి ఇది ఎక్కువ ఇబ్బంది ఏమి లేదు. మంచి క్రమముగా భక్తితో ఈ భూమిలోని కొంచెం జీవితము అది సంతోషముతో సమాధానముతో బ్రతకడానికి ఆశ కలిగిన వారి హృదయము నుండి వచ్చిన మాట ఇది. ప్రభువా, ఇక నేను ఏం చెయ్యాలి ప్రభువా? మీ ఆజ్ఞలు నాకు మరువు చేయకూడదు, నాతో మాట్లాడాలి. నేను ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి? నన్ను బోధించండి, నన్ను నేర్పించండి. నేను పాటించిన, నేను అనుసరించడానికి మీ కట్టను నన్ను నేర్పండి. దేవుడు మనమందరితో మాట్లాడిన దేవుడు. ఎలాగ బ్రతకాలి, ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, చిన్న విషయమైనా ఆ విషయం దేవుడు మాట్లాడు. ఎలాగ మాట్లాడు? దేవుని వాక్యం చదివినప్పుడు, దేవుని వాక్యము వినినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఒక సంగీతం, ఒక కీర్తనం, ఒక పాటు మనం వినినప్పుడు ఆ పాట ద్వారా టీవీలో ఒక సేవకుడు వాక్యం చెప్పినప్పుడు, లేదా ఇంటిలో పక్కనే ఉన్న ఒక ఆమె వచ్చి మాట్లాడినప్పుడు ఏదో రెండు మాట చెప్పింది. బైబిల్ చదివినప్పుడు, ఏదో వాట్సాప్ చూసినప్పుడు, ఫేస్బుక్ చూసినప్పుడు, ఎక్కడో ఎక్కడో ఏం దారి అయినా దేవుని మీతో మాట్లాడడానికి సాధ్యం. ఎందుకు దేవుడు మాట్లాడును? దేవుని అనుసరించి దేవుని వెంబడించడానికి మంచి ప్రమాణము కట్టను దేవుడు మనకిచ్చిన.
నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై రెండు నుండి మనం చదివినప్పుడు అక్కడ దేవుడు వారికి కట్టన ఇచ్చినది మనం చూడొచ్చు. నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై రెండు నుండి
మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి.
ఓకే, ఆగు, తర్వాత చదువు.
అచట
అక్కడ ఏమో విషయం, ఐగుప్తు దేశం నుండి బయలు వెళ్ళిన సుమారు ముప్పై లక్షం పైన ఉన్న ప్రజలు, యుద్ధం చేయడానికి ప్రాప్తి కలిగిన ఆరు లక్షం పురుషులు ఉన్నాయి. ఆరు లక్షం పురుషులు ఉన్నప్పుడు వారు భార్య, పిల్లలు, నాన్నగారు, ముసలివాడు ఎంతో మంది ఉన్నారు. సంఘములో వంద మంది ఉన్నాయి, పది మంది పురుషులు, బాకీ తొంభై మంది స్త్రీలే, పిల్లలు. ఇది ఆరు లక్షల పురుషులు, సుమారు ముప్పై లక్షం పైనే. వారు ఐగుప్తు దేశం నుండి బయలు వెళ్ళి ఎర్ర సముద్రం దేవుడు పాయలు చేసి ఎర్ర సముద్రం అవతలికి వెళ్ళి షూర్ అరణ్యములు వెళ్ళి మూడు రోజు నడుచుకుని ముందుకు వెళ్ళారు. షూర్ అరణ్యములు చదవండి.
అచట వారికి నీళ్లు దొరకలేదు.
ఆ మూడు దినము అరణ్యములు నడుచుకుని వెళ్ళినప్పుడు తాగడానికి నీరు దొరకదు. ఆ
అంతలో వారు మారాకు చేరిరి.
తర్వాత వారు తర్వాత గ్రామం అలాగే కొన్ని స్థలం ముందుకు ముందుకు వెళ్ళినప్పుడు మారా ఆ స్థలములోనికి చేరింది.
మారా నీళ్లు చేదైనవి గనుక వా వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
ఆ మారైలు వెళ్ళారు. మూడు రోజైంది, నీరు తాగలేదు, నీరు దొరకలేదు. అరణ్యములు ప్రయాణం చేసును. మూడు దినముల ముందు ఎర్ర సముద్రం దగ్గర నుండి ప్రయాణం ప్రారంభమైంది. మూడు దినము అరణ్యములు నడుచుకుని వెళ్ళిన. మృగము, జంతువు, మనుషులు తాగడానికి నీరు లేదు. ఇంకొక చోట వెళ్ళి మారాయిలు వెళ్ళినప్పుడు అక్కడ నీరున్నాయి, కానీ చేదైన నీరు తాగడానికి సాధ్యం కాదు. అప్పుడు వారందరూ మోసతో సనుగుడు మాట్లాడడానికి ప్రారంభమైంది. చదవండి.
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
ఓకే, ఇక్కడ జరిగిన విషయం, పది రోజు ముందుకు లేదా మూడు రోజు ముందుకు ఎర్ర సముద్రం పాయలు చేసిన కన్నాలే చూసిన ప్రజలు ఐగుప్తు దేశములో పది తెగులు పంపించి దాన్ని కన్నాలే చూసిన ప్రజలు మూడు రోజు కొద్దిగా అరణ్యములు నడిచినప్పుడు సణుగుడు మాట్లాడడానికి ప్రారంభమైంది. నీవు నేను ఎలాగే ఒకసారి ఆలోచన చేసుకోండి. మూడు రోజు ముందుకు దేవుడు అద్భుతం చేశారు, మంచి మేలు చేశారు, ప్రార్థనకి జవాబిచ్చాడు. ఈ మూడు రోజు కొద్దిగా కష్టము, కొద్దిగా ఎండయు, కొద్దిగా బాధ జరిగినప్పుడు ఓ చర్చికి వెళ్ళిన ఏ ఉపయోగం, ప్రార్థనలు పాల్పొందిన ఏ ఉపయోగం, నేను దేవుని కోసం అలాగే చేశారు, ఇలాగే చేశారు, ఇటు తిరిగారు, అటు వెళ్ళారు, ఇప్పుడు మా జీవితంలో ఎందుకు కష్టం అయిపోలేదు, ఎందుకు నా భర్త మారదు, మా కొడుకుకు మార్పు రాలేదు, ఎందుకు ఈ ప్రార్థన? అలాగ మీ ఆలోచన చేసి సనుగును మాట్లాడిన వ్యక్తి అయితే ఈ రోజు ఆ స్వభావం మార్చుకోవాలి. మూడు రోజు ముందు ఎర్ర సముద్రం పాయలు చేసి ఎండిన దారితో ఎర్ర సముద్రం తాండి యువతలికి వచ్చిన వ్యక్తి, రెండు పెద్ద గోడ వలన సముద్రం నీరక్కడ ఆగినది మీ కన్నాలే చూసిన వ్యక్తి. కానీ మూడు దినము అరణ్యములు ప్రయాణం చేసినప్పుడు కొద్దిగా నీరు దొరకలేదు, ఆహారం లేదు వారు చెప్పలేదు. వారికి ఆహారం వారి చేతులు ఉన్నాయి కొద్దిగా, కానీ నీరు దొరకలేదు. ఒక చిన్న విషయములు వారు సనుగుడు మాట్లాడి ప్రారంభమైంది. అలాగైతే ఎర్ర సముద్రం పాయలు చేసిన దేవుడు మన కోసం అద్భుత కార్యములు చేసు ఎవరు నమ్మలేదు. చిన్న విషయములు సేవకుడుకు విరోధముగా మాట్లాడు, చిన్న విషయములు నాయకుడుకు విరోధముగా మాట్లాడు, సనుగుడు మాట్లాడు. ఆ స్వభావం మనలో ఉండకూడదు. కష్టమైన, దుఃఖమైన, బాధ అయిన, పోరాటమైన దేవుని సన్నిధిలో యథార్థవంతుడిగా నిలబడాలి. అందుకే కీర్తనకర్త చెప్పినదే, నన్ను బోధింపుము, మీ కట్టలన్నీ నన్ను బోధింపుము. నేను ఏం చెయ్యాలి, ఎలాగ వెళ్ళాలి, ఎలాగ నడవాలి, ఎలాగ ఆరాధన చెయ్యాలి, ఎలాగ మాట్లాడాలి, అన్ని విషయం నాతో బోధింపుము. మోషేకి విరోధముగా, నాయకుడికి విరోధముగా, ఇదివరకు నడిపించిన సేవకుడుకు విరోధముగా సనుగును మాట్లాడును ఒక చిన్న విషయం జరిగినప్పుడు. అప్పుడు మోష దేవునితో కేకి వేసి ప్రార్థన చేసి మొరపెట్టి దేవుడు ఏం చేశారు? ఒక చెట్టు చూపించారు.
ఆ చెట్టు నరికి ఈ మారయులు చేదైన నీరులో పడండి, వెయ్యండి, చెట్టు నరకండి. ఒక చెట్టు చూపించారు. ఆ అరణ్యములో ఒక చెట్టు, ఆ చెట్టు చూపించి మోషేకి దేవుడు చూపించిన అదే క్రమంగా చెట్టు నరికి నీళ్లేసారు. నీళ్లేసినప్పుడు ఆ నీరు, చేదైన నీరు మధురముగా మారిపోయింది. ఆ చెట్టు పేరేమి తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు. ఆ చెట్టు పేరు ఎక్కడ రాయబడి లేదు. ఏం కమెంటరీలైనా చెట్టు పేరు రాయలేదు, ఎందుకు నాకు తెలియదు. నాకు మిగిలిన విషయములన్నీ ఏదైనా పుస్తకములు రాసి ఉంది, ఆ చెట్టు పేరు అక్కడ రాయలేదు. దేవుడు చూపించిన ఒక చెట్టు, లేదా మన కొరింథీ పత్రికలో రాయబడిన క్రమంగా వారిని వెంబడించిన ఒక బండ, ఆ వెంబడించిన బండ క్రీస్తు అలాగా రాయబడి ఉంది. వారికి కొద్దిగా ముందుకు వెళ్ళినప్పుడు నీరు లేని పరిస్థితిలో వారు దేవునితో అడిగినప్పుడు, రెదీఫీములు వచ్చినప్పుడు వారికి నీరు లేదు. ఆ నీళ్లు లేని పరిస్థితులు వారికి నీరు ఇవ్వడానికి దేవుడు మోషేతో చెప్పి, నేను ఆ బండ మీద నిలబడు, మీ చేతుల్లో ఉన్న కర్ర తీసుకుని బండ మీద కొట్టండి, మీకు తాగడానికి నీరు దొరుకుని చెప్పి. కానీ అది కొరింథీ పత్రికలు రాయి ఉన్నప్పుడు కొరింథీ పత్రిక లేఖనములో వారిని వెంబడించిన ఆ బండ క్రీస్తు అయితే, క్రీస్తు అరణ్యములు వారు ప్రయాణం చేసినప్పుడు తాగలేని తాగడానికి నీరు ప్రవహించడానికి వారితో కూడా సంచరించిన ఒక బండ, సంచరించిన ఒక బండ. ఆ అరణ్యములు అలాగే పెద్ద బండ లేదు, కానీ సంచరించిన బండ. అది వారి కన్నులు కన్ను దృష్టిలో కనపడలేదు. అప్పుడు వారికి అవసరం వచ్చినప్పుడు అది ప్రత్యక్షమైంది. ఆ బండ, ఆ బండలో దేవుడు, యెహోవా అయిన దేవుడు నిలబడినప్పుడు బండ మీద కొట్టండి అని చెప్పి కొట్టారు, వారికి నీరు దొరికింది. ఇంకా ఆ విషయము పౌలు గారు పత్రిక రాసినప్పుడు ఏం రాసింది తెలుసా? మొదటి కొరింథీ పత్రిక పది అధ్యాయం నాలుగో వచనం చదివినప్పుడు, లేదా ఒకటి నుండి చదివినా ఇంకా మీకు అర్థమవు.
అందరూ సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా, మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
ఇవి సంచరించిన ఆత్మ సంబంధమైన బండలో నుండి తాగిరి. ఆ బండ క్రీస్తే, యేసు ప్రభు. వెంబడించిన ఒక బండ, అలాగే ఒక వెంబడించిన ఒక చెట్టు ఇది. అందుకోసము అక్కడే ఆ చెట్టు పేరు రాయడానికి ఎవరికి సాధ్యం కాదు. ఆ చేదైన నీరు మధురముగా మార్చడానికి యెహోవా అయిన దేవుడు చూపించిన ఒక చెట్టు, ఆ చెట్టు నరికి నీళ్లు వేయండి అని చెప్పి వేశారు. నీరు మధురముగా మారిపోయింది. మీ చేదైన అనుభవం మారిపోవడానికి, మీ చేదైన జీవితం మార్చడానికి యేసు ప్రభుకు సాధ్యం. మీ జీవితంలో ఉన్న కష్టము దుఃఖము తీసివేసి, ఇదివరకు మీ జీవితము మీ ఫ్యామిలీ లైఫ్ చేదైన అనుభవం, సంతోషించడానికి ఏమి లేదు, ఆనందించడానికి ఏమి లేదు, ఎల్లప్పుడూ దుఃఖం, ఎల్లప్పుడూ బాధ, ఏం చేసినా నష్టం, జయం దొరుకుంది ఆలోచన చేసినప్పుడు అది పరాజయం, వ్యవసాయం చేసినా ఎక్కువ లాభం ఏమి దొరకలేదు, బిజినెస్ చేసిన నష్టం, పిల్లలు పిల్లల మార్గములు, భర్త భర్త మార్గములు, ఏదో ఏదో సమస్యలు, ఏదో ఏదో కష్టం. చేదైన అనుభవం ఎల్లప్పుడూ. ఆ చేదైన అనుభవం మార్చడానికి సర్వశక్తి కలిగిన దేవుడికి సాధ్యం. అది మధురముగా మార్చడానికి ఈ ప్రార్థనలు పాల్పొందిన వారి జీవితములో చేదైన అనుభవం అన్ని మారిపోవడానికి కారణం ఈ యేసు ప్రభు దగ్గరికి వచ్చి మీకోసము కాల్వరి సిలువలో ప్రాణం పెట్టిన ఆ బలిత్యాగం చేసిన యేసు ప్రభుని నమ్మినప్పుడే మీ చేదైన అనుభవం మారిపోయి మీకు సంతోషం రావడానికి కారణమైంది. అందువలన మనమందరం మీ ఇప్పుడు ఏదైనా చిన్న సమస్యలు జరిగినప్పుడు సనుగును మాట్లాడకుండా మోషే చేసిన క్రమంగా సమస్యల మధ్య మొరపెట్టి ప్రార్థన చేయండి. విశ్వాసముతో ప్రార్థన చేయండి. మీ చేదైన అనుభవం మార్చడానికి, అప్పు తీర్చడానికి, ఇల్లు కట్టబడడానికి, పిల్లల వివాహం తగిన సమయంలో జరగడానికి, మీ చదువు పూర్తి అవడానికి, మంచి ఉద్యోగం దొరకడానికి, మీ చేదైన కార్యములన్నీ తీసి మీ జీవితం మధురముగా మార్చడానికి దేవునికి సాధ్యం. అలాగే దేవుడు మేలు చేసినప్పుడే, కిందకి చదవండి,
కొరింథీయులకు ఫస్ట్.
కొరింథీ పత్రిక కాదు, మనం నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఐదు.
అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి.
అక్కడ ఒక మేలు చేసినప్పుడే, చేదైన అనుభవం మార్చి మధురముగా మార్చినప్పుడే దేవుడు విధులు కట్టడలు వారికి ఇచ్చాడు. అర్థం చేసుకోవాలి. మన దేవుడు మీకు ఏదైనా మేలు చేసి ఇష్టానుసారంగా తిరగడానికి పంపించిన దేవుడు కాదు. మిమ్మల్ని స్వస్థపరిచి మీకు మేలు చేసి మీ కుటుంబం కట్టబడి పిల్లల వివాహము, ఉద్యోగము, మంచి స్థితియు, మీ అడిగిన విషయములన్నీ ఇచ్చిన తర్వాత ఇష్టానుసారంగా వెళ్ళమ్మా అని చెప్పిన దేవుడు కాదు యేసు ప్రభు. అది అర్థం చేసుకోవాలి. చాలా మంది క్రైస్తవుడికి మందిరములు వచ్చి రెండు నెల, ఒక నెల, రెండు నెల, మూడు నెల వచ్చి ప్రార్థన చేసి విడుదల పొందిన తర్వాత మళ్ళీ ప్రార్థన మానేసి, ఇక్కడ చేదైన పరిస్థితి. చెట్టు చూపించారు, చెట్టు నీరులో వేసినప్పుడు నీరు మధురముగా మారిపోయి వారందరూ మంచిగా మధురకరమైన నీరు తాగారు. అక్కడే దేవుడు విధులు కట్టడను వారికి నియమించి, దేవుడు మేలు చేసినప్పుడు, దేవుడు మీకు ఉపకారం చేసినప్పుడు మీ యొద్దకు నుండి నీవు మంచి క్రమముగా వెంబడించడానికి విధులు కట్టడలు దేవుడు నియమించును. ప్రమాణం ఇచ్చిన దేవుడే.
ఎలాగ బ్రతకాలి? ఎల్లప్పుడూ ఈ నీరు దాగి నీరు దాగి ఎల్లప్పుడూ మేలు మేలు దేవుడి చేసు, ప్రార్థనకి జవాబు దేవుడిస్తాడు. కానీ మీ పాటించిన కొన్ని ప్రమాణము దేవుడు ఆయనతో కూడా కలిసి ఇచ్చిన ఉన్నాయి. చాలా మంది చెప్పిన ఏం తెలుసా, మనకు సాంబారు, చికెను, చేపలు, లేదా మంచి పచ్చడి, పెరుగు చట్నీ అందరూ ఇచ్చి వారితో కూడా కాకరకాయ కూర ఉన్నాయి. చాలా మంది పిల్లలు ఏం చెప్పు, ఓ కాకరకాయ నాకు వద్దండి అని చెప్పు, మిగిలిన కూర చాలు, ఇది నాకు వద్దు, అది కాకరకాయ నాకు వద్దమ్మా. ఎల్లప్పుడూ సంతోషం ఆనందమే అందరికీ ఇష్టం, కానీ ప్రమాణం మనకు వద్దు. చాలా మంది చాలా సంవత్సరాలుగా మందిరములు వెళ్ళిన మీ మారుమనస్సు పొందండి, బాప్తీసం పొందండి, సేవకులు ప్రతిరోజు దేవుని మాట పలుకున్నప్పుడు చర్చికి వెళ్ళిన ఇష్టమే. క్రిస్మస్ పండగ, న్యూ ఇయర్ పండగ, ఈస్టర్ పండగ అన్ని పాటించినది, పలకరించినది, భోజనం తిన్నది అన్ని ఇష్టమే. కానీ బాప్తీసం పొందలేదు, కట్టను విధులు పాటించలేదు. మేము దేవుని యొద్దకి రావడానికి అయిన బిడ్డ మారు మనస్సు పొంది పశ్చాత్తాపడి బాప్తీసం పొంది దేవుని బిడ్డగా మారాలి. అది సాధ్యం కాదు, అది తర్వాత చేస్తాలి. ఆజ్ఞలు పాటించడానికి ఎంతమందికి ఇష్టం ఉంది? విధులు కట్టల్లో అదే కీర్తన గ్రంథకర్త చెప్పినది, నన్ను నేర్పము, నన్ను బోధించుము, నాకు మరుగు చేయకూడదు. దేవుని బిడ్డలారా, దేవుడు మేలు చేసిన దేవుడే, కానీ ఆ మేలుతో కూడా కలిసి ఒక ప్రమాణము దేవుడు మీకు ఇచ్చిన ఉంది. విధులు, కట్టలను, ఆజ్ఞలు అది ఖచ్చితంగా మనం పాటించాలి. లేదా ఎలాగ మనం ముందుకు వెళ్ళాం? ఈ ఆజ్ఞలు ఎందుకు? మనమందరం మంచి బిడ్డగా సంతోషముతో, సమాధానముతో, ఆనందముతో బ్రతికడానికి ఈ భూమి కంటే ఈ ప్రమాణము పాటించి బ్రతికి పరలోక రాజ్యం వెళ్ళడానికి ఈ ప్రమాణములన్నీ అది మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రమాణములు నిలబడానికి మనం ప్రయత్నం చెయ్యాలి.
చాలా మందికి ప్రమాణం వద్దు, ఆశీర్వాదం చాలు. అలాగ కాదు. ఎక్కడైనా దేవుడు మీకు మేలు చేసినా, ఎక్కడైనా దేవుడు మీకు ఉపకారం చేసినా వారితో కూడా కొన్ని ప్రమాణములు ఎవరికైనా. ఇక్కడ కొన్ని చట్టము, విధులు, ఆజ్ఞలు దేవుడు చెప్పబడిన ఒక ప్రాముఖ్యమైన ఒక ఉడంబడి దేవుడు చేసిన, అది స్వస్థత రావడానికి ఉన్న ఉడంబడి, ఉడంబడిగా పరిశుద్ధ గ్రంథములు పదిహేను ఉడంబడిగా ఉన్నాయి. ప్రాముఖ్యమైన పదిహేను, అది తొమ్మిది ఉడంబడిగా ఇక్కడ స్వస్థత పొందడానికి. నా మాట శ్రద్ధగా విని మా కన్ను దృష్టికి నీతి ఏది చేసి నా వాక్యము పాటించి మీ బ్రతికిన వ్యక్తి అయితే, నేను ఐగుప్తు దేశములున్న ఏ తెగులు, ఏ రోగము మీ మీదకి రాదు. నేను మిమ్మల్ని స్వస్థపరిచిన దేవుడు, దేవుడు ఉడంబడిగా చేసిన అక్కడ. దేవుని బిడ్డలారా, మీకు మేలు చేసిన దేవుడు, మీకు సహాయం చేసిన దేవుడు, మిమ్మల్ని నడిపించిన దేవుడు, ఆ దేవుడు చెప్పబడిన ఆజ్ఞలకు, కట్టడలకు, విధులకు మనం విధేయతలుండాలి. అది మనం పాటించాలి, వెంబడించాలి, అనుసరించాలి. అప్పుడే మన జీవితములో అది సంతోషముగా మారింది. చేదు మారడానికి అందరికీ ఇష్టం, మంచినీరు తాగడానికి అందరికీ ఇష్టం. వారితో కూడా వచ్చిన ఆజ్ఞలు పాటించడానికి ఎక్కువ మంది ఇష్టం లేదు. మనం అలా కాదు, ఆజ్ఞలు పాటించి దేవుని చిత్త ప్రకారం. అందుకే గ్రంథకర్త చెప్పిన, ప్రభువా నన్ను నేర్పు, మీ కట్టలను నన్ను నేర్పండి, బోధించండి. అలాగే దేవుని కట్టలను, ఆజ్ఞలు, విధులు పాటించి పూర్తిగా మనస్ఫూర్తిగా ఆయన వెంబడించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని దేవుడు బలపరిచి ఆశీర్వదించిన కాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, చిన్న ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడ, గొప్ప దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ సేవకుల ద్వారా ప్రభా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు.
అవును తండ్రి, మా జీవితాల్లో చేదైన అనుభవాలను మధురముగా మార్చిన గొప్ప దేవుడు తండ్రి. వాటితో పాటు ప్రభా మీరిచ్చిన ఆజ్ఞలు, ప్రభా నాయన మీరిచ్చిన కట్టడలు మేము అనుసరించినప్పుడు ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండి మమ్మల్ని స్వస్థపరిచి నీ నిత్య రాజ్యానికి మమ్మలను నడిపించే దేవుడుగా మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఈ దినాన మీరిచ్చే ఆశీర్వాదాలు మాత్రమే కావాలని కోరుకునే ప్రజలు అనేక మంది మనం మేమున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అట్టి వారిలో మేము ఉండకుండా ప్రభా మీ ఆశీర్వాదాలతో పాటు ప్రభా మీ కట్టడలు, మీ ఆజ్ఞలు, మీ నీతి కార్యాలు మేము జరిగించి మీ నీతి మార్గాల్లో మేము నడుచున్నట్లు మాకు సహాయం చేయండి ప్రభా. గూగుల్ మీట్లో జాయిన్ అయిన ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, నీ సన్నిధిలో మీ మీ వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని వేడుకుంటున్నాం. దేవా తండ్రి, మరి ఎంతో భారంతో ప్రయాసతో వాక్యాన్ని బోధించిన మీ సేవకులను బట్టి వందనాలు. ఆయన చేస్తున్న పరిచర్యను, సేవను మీరు దీవించండి. తిరుగుతూ ప్రయాణాల్లో మీరు తోడై ఉండి నడిపించండి. వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. దీవెనకరంగా ప్రజలందరికీ దయచేయమని వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సేవను, ఈ గూగుల్ మీట్ పరిచర్యను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దినదినానికి ప్రభా మీరు మేము ఈ గూగుల్ మీట్ ద్వారా మేలులు పొందుటకు మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. రాజేష్ బ్రదర్ను, ఎస్తర్ సిస్టర్ను బట్టి కూడా మీకు వందనాలు అయ్యా. మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. ఈ సమయంలో నాయన మా అందరి కొరకు నాయన మీరు సిద్ధపరిచిన వాక్యాన్ని బట్టి వందనాలు. వాక్యానుసారంగా బ్రతికి జీవించే కృప మాకు దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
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 బ్లెస్సింగ్స్ పాస్టర్ గారు.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, సన్నిధి ప్రభావము మనమందరికీ తోడుండును కాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise Lord అయ్యగారు.
ఆమేన్. Praise Lord pastor గారు.
Praise the Lord. అందరికీ.